ఉదయం నా పేరు కార్తీక్, నా ఐదవ తరగతి చదువుతున్న విధానం. ఈరోజు సమయస్ఫూర్తి గురించి చెప్పబోతున్నాను. ఒక నది ఒడ్డున నేరేడు చెట్టు ఉండేది. దాని మీద కోతి ఉండేది. కోతి నేరేడు పండ్లు తింటూ నదిలో ఉండే మొసలికి కూడా ఇచ్చేది. దానివల్ల స్నేహం ఏర్పడింది. ఒకరోజు గుండె నేరేడు పండ్లు మగ మొసలి తీసుకువెళ్ళి ఆడ మొసలికి ఇచ్చింది. ఇంత బాగున్నాయో కోతి గుండె ఇంకెంత బాగుంటుందో ఆలోచన చేసి పన్నాగం పన్నింది. మగ మొసలికి చెప్పింది, జబ్బు చేసిందని వైద్యులు గుండెకాయ తినమని అన్నారు. మగ ఆడ మొసలి మగ మొసలితోని నాకు జబ్బు చేసిందని కోతి గుండెకాయ తెమ్మన్నది. మగ మొసలి కోతికి దగ్గరికి వెళ్ళి రమ్మని ఆహ్వానించింది. పద మిత్రమా వెళ్దాం. నది ఒడ్డున ఆగి నది మధ్యలో ఆగిపోయి, అయ్యో మిత్రమా, నా భార్య గుండెకాయ తెమ్మన్నది. అయ్యో మిత్రమా, చెట్టు మీదనే గుండె వదిలేశాను, తిరిగి తెచ్చుకుందామా? చెట్టు మీద ఎక్కింది. ధన్యవాదాలు.